Welcome to R three Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడ తలపెట్టినటువంటి ర్యాలీ ఏదైతే ఉందో, ఈ లెదర్ ఆర్టిజన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ట్రైనింగ్ చేసినటువంటి ఇరవై సంవత్సరాల నుంచి మరి ట్రైనింగ్ చేసినటువంటి దాదాపు లక్ష ఇరవై వేల మంది ట్రైనింగ్ చేశారు. దానిలో దాదాపు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు యాభై వేల మంది ట్రైనింగ్ చేస్తున్నారు. చెన్నైలో కావచ్చు, కలకత్తాలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, లిడ్ క్యాపే అప్గా మరి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కొందరు మాస్టర్స్ కూడా ఉండడం జరిగింది, మాస్టర్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఎప్పుడో టూ థౌజండ్ వన్ నుంచి త్రీ ఫోర్ వరకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పది ఉమ్మడి జిల్లాలలో కూడా లెదర్ పార్కులు అప్పుడున్న ప్రభుత్వం టూ థౌజండ్ వన్ నుంచి త్రీ వరకు మరి లెదర్ పార్కుల పేరిట మీద ఆర్థిక అభివృద్ధి కోసము ఈ కులంలో మాదిగా, మోచి, చమార్ ఎవరైతే ఈ యొక్క కులవృత్తిని నమ్ముకొని ఈ లెదర్ పరిశ్రమను మీద ఆధారపడి జీవిస్తున్నారో వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసమై అప్పుడున్న ప్రభుత్వాలు లెదర్ పార్కుల పేరిట మరి ఈ యొక్క ఇరవై ఐదు ఎకరాలు మినీ పార్కు లాగా, వంద పై ఎకరాలు మెగా పార్కు లాగా మరి కేటాయించడం జరిగింది.
కన్నా సైలెంట్ మాట్లాడకన్నా కన్నా నువ్వు.
కేటాయించిన తర్వాత కొన్ని జాగాలల్లా మరి ఇండస్ట్రీస్ కూడా పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే జమ్మికుంటలో కూడా ఫ్యాక్టరీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కానీ ఆ ఫ్యాక్టరీ ఈరోజు రస్టు బట్టి ఈరోజు శిథిలావస్థకు వచ్చింది. మరి మేము దాన్ని సందర్శించడానికి, అదేవిధంగా లెదర్ ఆర్టిజన్స్కు ముఖ్యంగా ఏదైతే ఈ భూములు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతకు ముందు కూడా మొదటి నుంచి కూడా ఈ భూములు అన్యక్రాంతం అవుతున్నాయి. వివిధ పరిశ్రమలకు, వివిధ మరి కార్యక్రమాలకు ఈ యొక్క భూములను అలాట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు మరి H P petrol bunk, I O C petrol బంకులకు మరి గచ్చిబౌలిలో ఉన్నటువంటి ల్యాండ్స్ నాలుగు నాలుగు ఎకరాలు అలాట్ చేయడం జరిగింది. రెండు జీవోలు కూడా వచ్చినాయి. ఆ జీవోలను మేము తిరస్కరిస్తూ, ఖండిస్తూ గౌరవ మంత్రివర్యులకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది, దీన్ని రద్దు చేయాలి. ఏదైతే H P petrol bunk, Indian Oil Corporation petrol bunk ఇచ్చినటువంటి రెండు వేరే కమ్యూనిటీ వాళ్ళకి ఇచ్చారు. అక్కడ పెట్రోల్ బంకులు పెట్టడానికి లేదు, లెదర్ ఇండస్ట్రీ డెవలప్ చేయాలి. ఎవరైతే ఈ యొక్క పరిశ్రమను నమ్ముకొని ట్రైనింగ్ చేసి వాళ్ళ కుటుంబాలు అధ్వానంగా ఉన్నాయో వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఒకలా భూమి లీజు కంటిస్తే మా వాళ్ళకి ఇవ్వాలి, ఆ భూమి లీజు కంటిస్తే మా సొసైటీలకే లీజుకి ఇవ్వాలి. అక్కడ వాళ్ళే పరిశ్రమలు పెట్టుకుంటారు, వాళ్ళే వాళ్ళు వృత్తి నమ్ముకున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ అభివృద్ధి చెందడానికి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలు ఒక గాడిన పడతాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాము లెదర్ ఆర్టిజన్స్ తరఫున, మీరు దయచేసి ఈ యొక్క లెదర్ పార్క్ భూములను లీజుకి ఇవ్వడం ఆపేయండి, ఇచ్చిన వాటిని రద్దు చేయండి. First point.
వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరము దానికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇంక్లూడింగ్ ఎండి.
లిడ్ క్యాప్ సొసైటీ ఎండి గారు శ్రీనివాస్ నాయక్ గారు, అదేవిధంగా మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, సుద్దిల శ్రీధర్ బాబు గారు, వీళ్ళందరికీ ఇప్పటికీ గచ్చిబౌలిలో ఉన్నటువంటి స్థలాలలో ఇచ్చినటువంటి పెట్రోల్ బంకు లీజులన్నీ రద్దు చేయాలని, అదేవిధంగా లిడ్ క్యాప్ భూములు అన్యకాంతం కాకుండా జమ్మికుంట, దుద్దిల్ల, మరి నిజామాబాదు తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి లిడ్ క్యాప్ భూములన్నీ కూడా లీజు పేరు మీద లిడ్ క్యాప్ వర్కర్స్ గా ఎవరైతే ట్రైన్డ్ అప్ అయి ఉన్నారో వాళ్ళకి ఇస్తే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు తయారు చేసి మార్కెటింగ్ చేసుకొని ఉపాధి కలుగు కలుగుతుందనే ఉద్దేశంతో మేము గవర్నమెంట్ని చాలాసార్లు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ గవర్నమెంట్ మీద, రేవంత్ రెడ్డి గారి మీద మాకు సదభిప్రాయం ఉంది. ఎందుకంటే అనేక మందికి ఇలా సర్వీస్ కమ్యూనిటీలకు ఉన్నటువంటి ముదిరాజులకు, బెస్త వాళ్లకు చాప పిల్లల పెంపకానికి డబ్బులు కేటాయిస్తున్నారు. అదేవిధంగా యాదవులకు గొర్రెల పెంపకానికి డబ్బులు ఇస్తా ఉన్నారు. పద్మశాలీలకి టెక్స్టైల్ పార్కులు ఏర్పాటు చేసుకోవటానికి వాళ్ళకు కూడా సాయం చేస్తా ఉన్నారు.
వస్తున్నా, అయిపోయింది రెండు నిమిషాలు.
గౌడ్స్కి నీరా కళ్ళు కాంపౌండ్లు పెట్టుకోవటానికి డబ్బులు సాయం చేస్తున్నారు సొసైటీల పేరు మీద. మేము మా కోరిక ఏంటంటే, మరి ఇన్ని కులాలకు మీరు సాయం చేస్తున్నప్పుడు ఈ దేశంలో అత్యంత పేదరికంలో ఉన్నటువంటి చర్మకార వృత్తిని ఆదాయంగా చేసుకొని జీవిస్తున్నటువంటి మరి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటివరకు ఏమీ అందలేదు. దయచేసి ప్రభుత్వం వెంటనే కల్పించుకొని మా భూములు రక్షించాలా. తర్వాత మా వాళ్ళు ఎవరైతే ట్రైన్డ్ ఆర్టిజన్స్ ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వ పరంగా లోన్లు శాంక్షన్ చేసి వాళ్ళు చెప్పుల షాపులు నడుపుకునేటువంటి అవకాశాన్ని కలగజేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి.